Bye bye.
Taste super కదా ఉంది.
Hello family, welcome back to our channel Sushma Sweet Home. అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళైతే వెన్స్డే అనమాట. వెన్స్డే మార్నింగే vlog అయితే స్టార్ట్ చేసేసాము. మార్నింగే 3:30కే లేచేసి సుజాత టోటల్ వంటలన్నీ కూడా కంప్లీట్ చేసేసింది. ఫైనల్లీ ఇక్కడ కుడాలు అయితే చేస్తున్నాం అనమాట. పూర్ణ కుడాలు అంతా కూడా గుండు కింద రుబ్బేసుకునేసి రెడీ చేసేసారు.
పూర్ణం
ఇంకా ముగ్గురం కలిసి ఇవి చేసేస్తున్నాం అనమాట. ఇక్కడ
సురేఖ దెబ్బన రేఖ అయిపోయి సుజాత దెబ్బన రేఖలు తయారు.
మార్నింగ్ నుంచి చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. తుంపెరవాన్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇక్కడ మేము వచ్చిన దగ్గర నుంచి వర్షాలతోనే సరిపోతుందండి. అసలు ఏ మాత్రం వర్షం ఆగట్లేదనమాట. నిన్న కూడా చూసారు కదా ఎంత పెద్ద వర్షము. ఇంకా సురేఖ అయితే కుడాలు వేయించేస్తుంది. ఇంకో పక్క టీ అయితే పెట్టారనమాట. వర్షం అయితే అసలు పడుతూనే ఉంది. అందుకోసం హస్బెండ్ చూసారు అక్కడ గొడుగు పట్టుకొని ఉన్నారనమాట. ఎందుకంటే ఆయిల్ మీద టోటల్ వాటర్ పడుతూ ఉన్నాయి, అందుకోసం.
ఇట్లాంటివి చేయమంటే చేస్తాలే.
ఏం చేస్తున్నావు?
స్నానం చేసి చక్కగా రెడీ అయిపోయి ఈ గొడుగు పట్టుకొని నుంచున్నాను ఇలాగ.
పాప మా వారైతే స్నానం చేసి రెడీ అయిపోయారు. వర్షం చూస్తే భయంకరంగా స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ జస్ట్ చినుకులతో స్టార్ట్ అయితే ఇప్పుడు చూడండి ఎంతగా వర్షం పడుతూనే ఉంది. సో అందుకోసం తప్పట్లేదనమాట. ఆ కట్టెల పొయ్యిని జరుపుతూ ఉండిపోయాము మేమంతా కూడా. ఇంకా ఆయిల్లో వాటర్ పడితే ఎలా ఉంటుందో తెలుసు కదా, మొత్తం అంతా డిస్టర్బ్ అయిపోతుంది. ఫస్ట్ కొన్ని కుడాలు కంప్లీట్ అయిపోతే మా వారు టెంకాయ అవన్నీ తీసుకెళ్ళేసి మా మామయ్య గారి సమాధికి టెంకాయ కొట్టడం అవన్నీ కూడా పెట్టి రావటం చేయాలి.
వస్తుంది.
ఇంక ఇక్కడ చూస్తే నా కూతురు హర్షిత మాత్రం మొత్తం రెడీ అయిపోయింది. కానీ వర్షం కదా, ఇంకా అడవికి వెళ్ళి పూలు ఎప్పుడు తీసుకొస్తుంది చెప్పండి పాపం.
ఇంక ఇదే వర్షంలోనే మేమైతే రెడీ అయిపోయాం అనమాట. అసలు ఆ చిత్తడికి రెడీ అవ్వాలన్న ఇంట్రెస్ట్ కూడా లేదు, బట్ కానీ తప్పదు కదా. దివాళీ అనేది ఇయర్లీ వన్స్ వచ్చే మెయిన్ ఫెస్టివల్ అనమాట మాది. ఇంకా అందరం కూడా చక్కగా రెడీ అయిపోయేసి ఇంకా పెద్దల పండగ అయితే స్టార్ట్ చేయాలి కాబట్టి ఇంకా రెడీ రెడీ అనమాట ఇక్కడంతా. ఇంక ఇక్కడ మా మావయ్య గారు ఫోటో పెట్టేసి అక్కడ అగరబత్తి వెలిగించడం, బట్టలు పెట్టడం అండ్ అలాగే టెంకాయ కొట్టడం ఇవన్నీ కూడా చేసుకుంటున్నాము. మీరంతా కూడా దసరా రోజున పెద్దల పండుగ అయితే జరుపుకుంటూ ఉంటారు. బట్ మా బంజారాస్లో ఏంటంటే దివాళీనే మెయిన్ ఫెస్టివల్ అనమాట. ఈ రోజున మాత్రమే ఇలా పెద్దలందరినీ కూడా స్మరించుకోవటం, వాళ్ళకి సాంబ్రాణి పొగ ఇవ్వటము, వాళ్ళందరికీ కూడా బట్టలు పెట్టి ఇలా పూజించుకోవటము మా ఆనవాయితీ అనమాట. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం మాకైతే. ఇంకా ప్రతి ఒక్కరం కూడా దండం పెట్టేసుకుంటున్నాము. మా మావయ్య గారు ఈ టైంలో ఉంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది, చాలా మిస్ అవుతున్నాం.
గాయత్రి చేయి.
ఇంక ఇక్కడ ప్రసాదం అయితే బెల్లం కేసరి ఉంటుంది కదా, అదైతే ఇంకా పంచుకునేసి తినేస్తున్నాము. అది తినేసాక ఇక్కడ రెసిపీస్ అన్నీ చూసారా ఎన్ని రెసిపీస్ చేసిందో సుజాత. మార్నింగ్ 3:30కే లేచి హోల్ రెసిపీస్ అన్నీ కూడా రెడీ రెడీ చేసేసింది. వైట్ రైస్, లెమన్ రైస్, ఆలూ ఫ్రై, ఆ తర్వాత ఓలిగ రసము అన్నీ కూడా. మేము లేచే సమయానికి ఇంకా కుడాలు చేద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేశారనమాట. అదైతే ముగ్గురం కలిసి జస్ట్ ఒక చేయగలిపామంతే.
పొద్దున్నే లేసినానండి 3:30కి. ఫస్ట్ గుండాలు తీసుకున్నాను, కింద తప్పులే తీసుకున్నానండి, కిందకి వేస్తాను, అందరూ లేసినారు. పైనుంచి
విన్నారు కదా, 3:30కి లేచినప్పుడు ఆ పెద్ద కుండ తీసుకునేటప్పుడు కింద జారి పడింది అనమాట. అది పడంగానే అందరం కూడా లేచామన్నమాట. ఆ విషయమే ఇక్కడ చెప్తున్నారు ఫన్నీ ఫన్నీగా. అండ్ అందరం కూడా ఇంకా లంచ్ చేసేస్తున్నాము. లంచ్ చేసేసుకునేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోవాలన్నమాట.
Bye bye.
ఇంకా అక్కడ మన్విత వీడియో కాల్ చేసింది, తనతోనే మాట్లాడుతూ ఉన్నాము. తన్ని చాలా మిస్ అయ్యాం ఈసారి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరంగానే వచ్చేసాము ఇంటర్నెట్కి. ఇంటర్నెట్కి రాగానే ఒక చిన్న వర్క్ ఉంటే అది చూసేసుకునేసి అమ్మ వాళ్ళ ఇంటికి డైరెక్ట్గా వచ్చేసాము. ఇక్కడ రాగానే అరిసెలు అయితే చేస్తూ ఉన్నారనమాట. డైరెక్ట్గా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఏమో జరుగుతున్నాయి ఈడ ముద్ద. మామ కాంప్లిమెంట్. మరే
క్లాత్ వేడికి రానిది,
కంఫర్ట్ క్లాత్ ఇది,
హాయిగా ఉంటుంది,
వేడి ఉండదు, హాయిగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది.
సర్లే, బోని ఏమో చేసుకున్నావు కదా, అది చెప్పు. కాళ్ళకి
వాటర్ కారుతున్నాయి చూడు లోపల.
ఇట్లా చూడమ్మా ఎట్లా చేసుకున్నాడో వీడు.
పోయి టించర్ వేసుకో బాను.
వాటర్ కారుతున్నాయి.
క్యాలెండర్లో వేసుకో, క్యాలెండర్లో.
అత్త
క్యాలెండర్ పై
ఓకే.
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేపాటికి 4, 4:30 అలా అయిందనమాట. ఇంటికి రాగానే ఇంకా అరిసెలు చేస్తూ ఉంటే సర్లే అని చెప్పేసి కాసేపు ఆగేసి ఇంకా ఫ్రెష్ అయ్యేసి స్టార్ట్ అవుతున్నాము gugudu kullayswamy టెంపుల్కి అనమాట. మొక్కుబడి ఉంది, దానికోసం ఇక్కడ అందరం కూడా స్టార్ట్ అయిపోయాము, అన్నయ్య పిల్లలు మేము అంతా.
నాకు కోపం వచ్చిందనుకో కిటికీలో నుంచి దూకుతా.
పట్టవు కదరా.
ఇది చాలా బాగా అనిపించింది.
చాలా బాగున్నాయి వేడి వేడిగా.
ఆ వేడి వేడి సమోసా టీ సూపర్ బేబీ. ఇది బుక్కరాయ సముద్రము.
అవును
ఈ రూట్ అంటే నేను నార్పల్లికి డ్యూటీకి పోయినప్పుడు ఈ రూట్ అంటే ఎన్నిసార్లు తిరిగినాను.
అవును
సమోసా టేస్టే సూపర్, చాలా బాగుంది.
అవును, వేడి వేడి టీ, వేడి వేడి
విరిగిపోయి
వేడి వేడి
సమోసా
పోయినావా?
ఎంత బాగుంది ఈరోజు వాతావరణము. అది మనసుకు నచ్చింది. కొద్దిగా తిన్నామనుకో ఆనందం ఎక్కువ ఉంటుంది కదా, అదే అనిపిస్తుంది నాకు.
వద్దు మామ అనిపిస్తుంది.
ఇంకా రేపు ఈవినింగ్ అంతా మేము స్టార్ట్ అయిపోవాలి. చూస్తున్నారు కదా అన్నయ్య పిల్లలు బాను అందరూ కూడా చాలా ఫన్నీ ఫన్నీగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి హస్బెండ్ కూడా ఊగిపోతున్నారు. ఇంకా అందరం కూడా ఎంజాయ్ చేసేసి ఇంకా వెళ్తూ ఉన్నాము టెంపుల్కి. టెంపుల్ దర్శనం కంప్లీట్ అయ్యేసి వచ్చేపాటికి ఇంకా చీకటి అయిపోయింది అనమాట. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత పెద్దమ్మ గుడికి కూడా వెళ్ళాలి.
రాలి.
రామ్నగర్లో ఉన్న పెద్దమ్మ గుడికి కూడా వెళ్ళి రావాలి. అక్కడ పూలహారము టెంకాయ సమర్పించుకుంటానని అయితే మొక్కున్నాను అనమాట. ఆ మొక్కుబడి కూడా తీర్చుకోవడానికి వెళ్తున్నాను. ఈసారి వచ్చినప్పుడు అంతా కూడా హోల్ మొక్కుబడులన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడానికే వచ్చాను అనిపించింది. ఇంకా గూగుడికి అయితే వచ్చేసాము. ఇక్కడికి రాగానే చక్కెర, యాక్చువల్లీ మాది మొక్కుబడి చక్కెరే అనమాట. ఇక్కడ ఈ దేవుడికి సమర్పించేదే చక్కెర. బట్ ఇక్కడ తీసుకుంటే మొత్తం తూకం అంతా కూడా డిఫరెన్స్ ఉంటుందండి. అందుకోసమే మేము ఓల్డ్ టౌన్లోనే పర్చేస్ చేసేసుకునేసి వచ్చేసాము. బట్ ఇక్కడికి వచ్చాక టెంకాయలు అయితే తీసుకుంటున్నాము. ఈ టెంపుల్కి పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందన్నమాట. gugudu kullayswamy దర్శనం చేసుకున్న తర్వాత డెఫినెట్గా ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవాలి, అది మ్యాండేటరీ అనమాట. అది ఎప్పటి నుంచో ఉంది. ఓన్లీ జెంట్స్ మాత్రమే అలోడ్ అండి. మసీదులో ఎలా అయితే ప్రాసెస్ ఉంటుందో సేమ్ అలానే అనమాట. పీర్ల దేవుడు అంటారు చూసారా, అదే అనమాట. ఇక్కడ gugudu kullayswamy అంటే పీర్ల దేవుడే అనమాట, పీర్ల స్వామి. వీళ్ళు వెళ్ళేసి దర్శనం చేసేసుకునేసి చక్కెర అయితే చదివించేసింటారు. ఈయనైతే మనకు బయటికి తీసుకొచ్చేసి ప్రసాదం అయితే ఇస్తారనమాట ముల్లా సాబ్. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే అక్కడ సేవ చేస్తారు కదా, సో వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేది చాలా మంచిది కాబట్టి. ఇంకక్కడే పక్కనే ఉన్నటువంటి ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చేసి అర్చన చేయించుకొని టెంకాయ కొట్టించుకోవాలి. ఎవ్రీ ఇయర్ మొహరం అప్పుడు చాలా గ్రాండ్గా చేస్తారనమాట. ఇక్కడ చాలా చాలా వేరే వేరే ప్లేసెస్ నుంచి కూడా వస్తారు ఇక్కడ దర్శించుకోవటానికి. అండ్ చాలా రద్దీగా ఉంటది అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఉంటారు జనాలు, అంతలాగా ఉంటది. మా అత్తయ్య వాళ్ళ సైడ్ చిన్నప్పటి నుంచి, అంటే మా వారు చిన్నగా ఉన్నప్పటి నుంచే ఇక్కడికి ప్రతి ఇయర్ రావటము, ఒక పొట్టేల్ని తీసుకురావటం, బలి ఇవ్వటము, ప్రసాదంగా వండుకోవడము, అక్కడే ఉండి టైం స్పెండ్ చేసి నెక్స్ట్ డే బయలుదేరి రావటము, ఇలా జరుగుతూ ఉంటదన్నమాట.
ఇక్కడ.
ఇంక ఇక్కడ చాలా హ్యాపీగా దర్శనం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ టైం మాక్సిమం 6:30 అలా అవుతున్నట్టుంది. ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఓల్డ్ టౌన్ దగ్గర పూలహారము, టెంకాయలు అన్నీ కూడా తీసుకునేసి వచ్చేసాము పెద్దమ్మ గుడి టెంపుల్కి. ఇదే అనమాట. ఎంటర్ అవ్వంగానే గణేషుని దర్శనం చేసేసుకోవాలి. మెయిన్ అయితే ఆయనే కాబట్టి ఆయన్ని దర్శించుకున్న తర్వాత పెద్దమ్మ తల్లిని దర్శించుకోవటానికి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ టెంపుల్ అయితే నా చిన్నతనం నుంచి ఉందండి. నేను చిన్నప్పుడు జస్ట్ బై వాక్ వచ్చేసేదాన్ని. సమ్ కిలోమీటర్స్ ఉంటాయి, బట్ కానీ అప్పుడు ఏమీ తెలిసేది కాదు, నడుచుకుంటూ అలా వచ్చేసేవాళ్ళం అనమాట. ఫ్రైడేస్, ట్యూస్డేస్ అలా ఉన్నప్పుడు వచ్చేసేవాళ్ళం. నేను, అమ్మ, అక్కడ చుట్టుపక్కల ఉండే నైబర్స్ అందరం కూడా. మాది అప్పట్లో నాయక్ నగర్ అనమాట. నాయక్ నగర్ నుంచి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. ఇంకా అక్కడ దర్శనం కంప్లీట్ చేసేసుకునేసి ఇంకొచ్చేసాము. వస్తుండగా చూసారు కదా, వర్షం పడుతూ ఉంది, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. డాడీ పైన ఉన్నారు, పైన చూస్తూ ఉన్నారు.
చూడు, మనల్లంతా మిస్ అవుతున్నాడంట తాతయ్య.
ఇంక ఇంటికి వచ్చేపాటికి 7:30 అలా అయింది. ఇంకా నైట్ డిన్నర్ కంప్లీట్ చేసుకునేసి crackers పేలుద్దాం అని చెప్పేసి బయటకు వచ్చేసాం అనమాట. పైనుంచి డాడీ ఎంజాయ్ చేస్తున్నాడు, కింద అయితే మేము ఎంజాయ్ చేస్తున్నాము. అక్కడ ఊర్లో ఇలా ఎంజాయ్ చేయడానికి మాకు సమయమే ఉండదండి, ఎందుకంటే గౌరమ్మలు వస్తారు కదా, వాళ్ళకు అక్కడ టైం స్పెండ్ చేసేకే సరిపోతుంది. ఇంక ఇలా సరదాగా టైం అయితే స్పెండ్ చేసాము. ఎంజాయ్ ఎంజాయ్ అనమాట. అక్కడ ఊర్లో ఎంజాయ్ చేసాం, ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఎంజాయ్ చేసాం. ఈసారి అయితే మాత్రం ఎలాంటి ఆటంకాలు లేకుండా చాలా హ్యాపీ హ్యాపీగా డేస్ అయితే గడిచిపోయాయి అనమాట. ముందుసారి అయితే ఆయనకి యాక్సిడెంట్ అవ్వటము అలా సాడ్నెస్తో జరిగింది. ఈసారి అలా కాకుండా చాలా హ్యాపీగా జరిగిపోయింది. ఊర్లో కూడా అలా కో సిస్టర్స్తో, మా అత్తయ్య గారితో టైం స్పెండ్ చేయటం, చాలా హ్యాపీ హ్యాపీగా ఫన్నీ టైం అయితే గడిపేసాము. ఈసారి అనంతపూర్ వచ్చినందుకు చాలా కంప్లీట్నెస్ అనిపించింది. ఇలా ఎంజాయ్ చేసి ఎంత కాలం అయిందో అని చెప్పేసి అనిపించింది అనమాట నాకైతే. ఎందుకంటే ఇంట్లో ఎవరికన్నా ఏదైనా డిస్టర్బెన్స్ జరిగిందనుకోండి, మన మనసు అస్సలు బాగోదు కదా. లాస్ట్ ఇయర్ అయితే చాలా సాడ్గా అనిపించింది. బట్ ఎనీహౌ అదంతా కూడా ఇప్పుడు కంప్లీట్ అయింది అనిపించింది. ఒడిబియ్యం చాలా హ్యాపీగా జరిగింది, ప్రతి ఒక్కటి కూడా. అండ్ అయితే ఇలా గడిచిపోయింది ఆ రోజు రాత్రి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ స్నేల్తో దర్శనం ఇస్తున్నాను ఏంటో అనుకుంటున్నారా? స్నేల్ వచ్చిందనమాట ఇంటి దగ్గర. ఇదైతే క్యాప్చర్ చేసింది మా అన్న కూతురు. అండ్ ఇక్కడైతే మేము చేస్తున్నాము, టెంకాయలు కొట్టింటారు కదా, కొబ్బరి ఎక్కువగా ఉంటుంది. సో అదంతా కూడా తురిమేసుకునేసి కొబ్బరివి కర్జికాయలు చేస్తున్నాం అనమాట. ఓన్లీ కొబ్బరితో మాత్రమే, ఎలాంటి పప్పులు అలాంటివి ఏమి లేకుండా.
జస్ట్ ఓన్లీ పచ్చి కొబ్బరి, షుగర్, నెయ్యి అండ్ ఇలాచి పౌడర్ అనమాట. ఇదంతా కూడా వేయించేసుకునేసి ఇలా స్టఫ్ చేసేసి వేయించుకోవటమే, ఆయిల్లో డీప్ ఫ్రై చేయటం. ఇంకా మేము ఆ రోజు ఈవినింగే స్టార్ట్ అయిపోవాలి, 5:30కి అంతా ట్రైన్ ఉందన్నమాట. సో అందుకోసం అమ్మ ఇవన్నీ కూడా చేసించి పంపిద్దాము అని చెప్పేసి స్టార్ట్ చేసేసారు. ఈ రోజు అయితే నాన్ వెజ్ స్పెషల్స్ చాలానే చేసింది అమ్మ మార్నింగ్ నుంచి. ఇంకా అవన్నీ కూడా కుక్ చేసాము ఇద్దరం కలిసి. వదిన డ్యూటీకి వెళ్ళిపోయారనమాట, లీవ్ లేదని. ఇంకా నేను అమ్మ కలిసి చేపల పులుసు, రైస్, చపాతీలు, చికెన్ ఫ్రై ఇవన్నీ కూడా చేసేసుకునేసి ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ వర్క్ పెట్టుకున్నాం అనమాట. ఇంక ఇవన్నీ కూడా తిక్కేసి స్టఫ్ చేసి ఫిల్ చేసిన తర్వాత మా అన్న కూతురు వేయించేస్తుంది. ఇక్కడ అనంతపూర్లో ముత్యాల రెడ్డి నెయ్యి అనేది చాలా ఫేమస్ అంటుంటేను అక్కడి నుంచే కొంచెం నెయ్యి తీసుకొచ్చారు శాంపుల్కి చూద్దాం అని చెప్పేసి. అండ్ అలాగే కొన్ని స్వీట్స్ కూడా తీసుకొచ్చారనమాట. చాలా బాగున్నాయి అక్కడ, నెయ్యి కూడా చాలా బాగుందండి. ఇంకా మేమైతే ఈవినింగ్ అయిపోయింది, వచ్చేసాము ఇక్కడ ట్రైన్ కోసం రైల్వే స్టేషన్కి. టైం చూసారు కదా, 5:40 అలా అవుతుంది. ఇంకా ట్రైన్ వచ్చేపాటికి 6 అలా అయిందిలేండి. ఇంకా ప్లాట్ఫామ్ అంతా కూడా చూసేసుకునేసి వెళ్ళేసి అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. అన్నయ్య పిల్లలు మమ్మల్ని డ్రాప్ చేయడానికి అయితే వచ్చారనమాట. అలా అయితే గడిచిపోయింది ఇంకా అనంతపూర్లో హ్యాపీ డేస్ అయితే. అండ్ హ్యాపీయెస్ట్ మెమరీస్ అయితే గ్రాప్ చేసుకొని బయలుదేరిపోయాను. అండ్ ట్రైన్ కూడా వచ్చేసింది, చూసేయండి. ఇంకా నైట్ డిన్నర్ కోసం జస్ట్ కర్డ్ రైస్ మాత్రమే తెచ్చేసుకున్నాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్ టోటల్ నాన్ వెజ్ స్పెషల్స్తో ఉన్నాం కాబట్టి ఇంకా అసలు ఏమీ హెవీ హెవీగా వద్దని చెప్పేసి పెరగన్నం తెచ్చుకున్నాం, తినేసాము, పడుకుండిపోయాము. నైట్ అంతా కూడా ఫుల్ వర్షం అనమాట. అంటే చూసారు కదా థండర్స్, ఫుల్ వర్షం, ఎక్కడ చూసినా వర్షాలే ఉన్నట్టున్నాయండి. ఇంకొచ్చేసాము మార్నింగే 5:45 అలా అయిందనుకుంటాను మేము విజయవాడ ఎంటర్ అయ్యేపాటికి. 6:30కి అంతా రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయాము. అసలు వెదర్ క్లైమేట్ చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో. వర్షాలు పడుతున్నప్పుడు ఈ క్లౌడ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి కదా, అసలు అది క్యాప్చర్ చేస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. బాను కొన్ని, నేను కొన్ని ఇలా క్యాప్చర్ చేస్తూ వస్తూ ఉన్నాం అనమాట విజయవాడకి. అండ్ వచ్చేసాము విజయవాడ జంక్షన్ ఎంటర్ అయిపోయాము. అండ్ ఓలా ఆటో బుక్ చేసేసుకునేసి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. అనంతపూర్ టు విజయవాడ వస్తున్నాము అంటే లగేజ్ ఎక్కువగా అయిపోయింది. విజయవాడ టు అనంతపూర్ వెళ్ళేటప్పుడు మాత్రం అసలు ఏం లగేజ్తోనే పోలేదులేండి, చాలా సింపుల్ లగేజ్తో వెళ్ళాము. ఎందుకంటే మేము మార్చ్లో అలా వచ్చినప్పుడు అనంతపూర్లోనే చాలా వరకు లగేజ్ అక్కడే పెట్టేసి వచ్చాము. అందుకోసం విజయవాడ నుంచి రావటానికి మాత్రం ఏం పెద్దగా అనిపించలేదు. బట్ అనంతపూర్ టు విజయవాడ వెళ్ళేటప్పుడు హెవీ లగేజ్ క్యారీ చేసుకొని వెళ్తున్నాము. బట్ ఎనీ how husband ఉన్నారు కాబట్టి సరిపోయింది. బట్ విజయవాడ టు అనంతపూర్ వెళ్ళేటప్పుడు నేను బాను మాత్రమే కదా, అప్పుడు హెవీ ఉంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళం. బట్ ఓకే, ఇక్కడ చూసారా ఫ్లైట్ అయితే వెళ్తూ ఉంది. మాకు చాలా దగ్గరగా అనిపించి క్యాప్చర్ చేశాను. చూసారా ఆటోలో వెళ్తూ ఉంటే ఫ్లైట్ వెళ్తూ ఉంది. మేము చాలా నియర్ బై ఉంటాం కదా ఎయిర్పోర్ట్కి, అందుకోసం మాకు ఫ్లైట్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకొచ్చేసాము మా ఓన్ ప్లేస్కి. అంటే విజయవాడ ఇప్పుడు మాకు ఓన్ ప్లేస్ అయిపోయినట్టే అనమాట. ఎందుకంటే మేము ఇన్ని ఇయర్స్గా ఇక్కడ ఉండటం వల్ల ఈ ప్లేస్కి చాలా అడాప్ట్ అయిపోయాం అనమాట. చాలా బాగా నచ్చుతుంది ఈ ఎన్విరాన్మెంట్, ఈ వెదర్కి బాగా అడిక్ట్ అయిపోయాను. అండ్ ఇక్కడికి రాగానే ఒకలాంటి పాజిటివిటీ, ఒక పాజిటివ్ ఎనర్జీ బిల్డ్ అయిపోతుంది అనమాట. అంత హ్యాపీగా అనిపించింది ఇక్కడికి రీచ్ అవ్వంగానే. ఇంతటితో అనంతపూర్ వ్లాగ్స్కి బాయ్ బాయ్ చెప్పేద్దాం. విజయవాడ వ్లాగ్స్కి, నా డైలీ రొటీన్ వ్లాగ్స్కి welcome చేసేద్దాం. ఈ vlog మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share and subscribe. Thanks for watching. See soon. Take care. Bye.